శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి ఇంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం అవధూత భగవాన్ నిత్యానంద స్వామి వారి యొక్క దివ్య లీలల వైభవంలో మనం ఆరవ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా ఈ గ్రంథాన్ని రచించినటువంటి గ్రంథకర్త అయినటువంటి సరబాద రామకృష్ణారావు గారి దంపతులకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని వెళ్తున్నాం. పడుబిద్రి మరియు ఇతర ప్రదేశాల్లో గురుదేవుల తాలూకా పాదస్పర్శ. సామాన్య ప్రజలు అవధూతలను పిచ్చివారుగా తలవడం, భావించడం సహజమైనటువంటి నైజం, సహజమైనటువంటి గుణం, లక్షణం కూడాను. మనకి దురదృష్టం ఏమిటి అంటే అటువంటి వాళ్ళు ఇతరులతో కలిసి తలతిక్కగా ప్రవర్తించడమే. నిత్యానందుల వారు కూడా ఇటువంటి ప్రజలతో ఉండడం జరిగింది. ఒకసారి నిత్యానందుల వారు తీవ్రమైనటువంటి ధ్యానంలో సమాధి స్థితిలో ఉన్నారు. వారు భావాతీతమైనటువంటి ఆత్మానందంలో రమిస్తూ ఉంటే ఆ సమయంలో ఒక మూర్ఖపు ఆకతాయి తుంటర వ్యక్తి కిరోసిన్తో తడిసినటువంటి బట్టని వారి చేతికి చుట్టి నిప్పంటించాడు. వెంటనే వేగవేగంగా వేగవేగంగా మండడం ఆరంభమై మంటలు లేచాయి. విచిత్రం ఏమిటి అంటే ఎవరైతే నిప్పంటించాడో అతను ఈ మంటల బాధను అనుభవించవలసి వచ్చింది. చేయి పూర్తిగా కాలిపోయి తల తిరిగి కింద పడ్డాడు. ఇది జరిగిన తర్వాత తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడి క్షమాపణ వేడుకుని స్వామివారికి అచంచల భక్తుడయ్యాడు. తన జీవితాన్ని సన్మార్గం వైపు మలుచుకున్నాడు. నిజమైనటువంటి అవధూతల పంచభూతాత్మకమైనటువంటి ఈ జగత్తును అతీతంగా ఉంటారు. వారి అద్భుతమైనటువంటి శక్తులను ఈ సజ్జనుని శరణాగతులను రక్షించి ఉద్ధరిస్తాయి. ఈ తత్వాన్ని అర్థం చేసుకోవడానికి సదాశివ బ్రహ్మం అనే అవధూత గారి చరిత్రను మనం స్మరించుకోవడం సందర్భోచితంగా ఉంటుంది. ఒకసారి ఆయన తీవ్రమైనటువంటి ధ్యాన నిష్టలో ఉంటే భూమి అంతర్భాగంలో ఉన్నారు. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి రైతులు వారి పొలాన్ని దున్నుతూ ఉంటే అక్కడ ఉన్న అనుకోకుండా ఏర్పడినటువంటి రక్తపు మరకలను చూసి ఒక అతను అది ఏమై ఉంటుందని ఆ ప్రదేశం చుట్టూ తవ్వి చూస్తే సదాశివ బ్రహ్మేంద్రుల వారు నగ్నంగా కూర్చుని ధ్యానంలో ఉన్నారట. ఆయన తమదైనటువంటి ఆత్మానందంలో లీనమై శారీరక స్పృహ లేకుండా బాహ్య స్థితి కూడా లేకుండా ఉన్నారట. తర్వాత వారి సాధారణ స్థితిని పొంది లేచి దిగంబరంగా సంచరించడం ప్రారంభం చేశారు. వారి అసాధారణ స్థితికి ప్రజలు ఆశ్చర్యం పొంది అప్పటి పాలకులైనటువంటి నవాబు మాత్రం వీరి విపరీత చర్యలను అసహ్యించుకుని వారి రెండు చేతుల్ని నరకమని ఆదేశించాడు. రాజాజ్ఞ ప్రకారం చేశారు. ఆడుతున్నటువంటి రెండు చేతులు పుడి నేలపై పడ్డాయి.
కానీ సదాశివ బ్రహ్మంగారు తమకు కలిగినటువంటి గాయపు బాధను లెక్క చేయకుండా వారి పాటికి వారు మానాన వారు సదానంద స్థితిలో ఉండి తమ దారిని తాము వెళ్ళిపోయారు. వారిని చూసినటువంటి రాజు తన తప్పుకి అమితంగా పశ్చాత్తాప పడినటువంటి అపరాధాన్ని క్షమించమని వారి పాదాలపై పడి ప్రార్థించాడు. అందుకు సమాధానంగా ఆయన నరికిన చేతులను వాటి స్థానమందు ఉంచమని చెప్పారు. రక్తం కారుతున్నటువంటి ఆ స్థానంలో రెండు చేతులు ఉంచాడు. ఎంతో ఆశ్చర్యకరంగా అవి ఎప్పటిలాగేనే అతుక్కుని యథాప్రకారంగా ఉన్నాయి. నరకటానికి పూర్వం ఏ విధంగా ఉండేదో అదే ప్రకారంగా రెండు చేతులు ఉండటాన్ని చూసి మన నవాబు గారు ఆశ్చర్యపోయారు. నిజమైనటువంటి స్థితప్రజ్ఞుల స్థితిని ఎండినటువంటి ఎండిన కురుడి కొబ్బరికాయలా ఉంటారు. ఎండిన కొబ్బ కొబ్బరి లోపల ఉన్న కాయకు అంటుకుండా అంటుకోకుండా వేరేగా విడిపోయి ఉంటుంది. ఎండిన కొబ్బరి లోపల ఉన్న కాయకు అంటుకోకుండా వెలుపల కాయకు ఏమీ కాదు. ఏ పరిస్థితుల్లోనైనా దానికి ఏవైనా తగిలినా అందు లోపల ఉన్న కురుడికి ఏమీ అవదు. దీనిలాగే ఆత్మదర్శనం పొందినటువంటి వ్యక్తి మనస్సు బంధాల నుంచి విడబడి ఆనందంతో ఉంటాడు. దేహాలకు వచ్చినటువంటి బాధలు లేదా సమస్యలు అవి ఆనందానికి విఘాతం కలిగించలేవు. ఇది ఎల్లప్పుడూ నిత్యపూర్ణంగా ఉంటుంది. భాగవతంలో శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పాడు. త్రాగినటువంటి మైకంలో ఉన్నటువంటి అతనికి తన ఒంటిపై ఉన్నటువంటి బట్ట కింద పడిపోయినా తెలియదు. అదేవిధంగా ఆత్మజ్ఞానంలో ఉన్న అనుభవంతో ఆనందం యొక్క స్వాతిశయంలో మునిగి ఉండే అతనికి తాను ధరించినటువంటి దేహము అనే వస్త్రప్రజ్ఞ ఉండదు. దేహభావం లేనటువంటి మహాత్ముడికి విశ్వ చైతన్యంలో తాను కూర్చుని ఉన్నాడో నిల్చుని ఉన్నాడో అని కూడా తెలియదు. వారి ఆత్మ తప్ప తక్కిన తతిమాదేవి లేకపోవడం చేత వేరే రెండవ వస్తువు ఉందనే భ్రమ ఉండదు వారికి. పడుబిద్రిలో ఒక మరొక సంఘటన జరిగింది. గురుదేవులు ఒక రోజున మ రహదారిపై మధ్యలో నిల్చుని ఉన్నారు. అదే సమయంలో చికాకు కలిగినటువంటి ఒక శ్రీమంతుడు గుర్రపు బండిలో వస్తున్నాడు. నిత్యానందుల వారు అతని రాకని గమనించలేదు. గుర్రపు బండి వారి సమీపానికి వచ్చేసింది. కానీ గురుదేవులకి ఆ ధ్యాస లేదు. వారు అక్కడే ఉన్నారనే విషయం వారిపై తెలియనటువంటి స్థితిలో ఉన్నారు. గుర్రపు బండి దగ్గరకు వచ్చేసరికి ఆయన ప్రక్కకు తొలగకపోవడాన్ని బండి పైనున్న శ్రీమంతుడికి కోపం నసాళానికి ఎక్కి తానేమి చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితిలో కొరడా తీసుకుని స్వామివారిని కొట్టేశాడు. ఆత్మానందంలో తాదాత్మ్యం పొందినటువంటి ఆత్మజ్ఞానికి ఇదేమీ తెలియలేదు. తానెక్కడున్నారో తెలియనటువంటి అభేదమైనటువంటి స్థితిలో ఆ దెబ్బ విషయం మాత్రం ఏమిటి తెలుస్తుంది. ఆయన అచేతనంగా అలాగే నిల్చునున్నారు. కానీ కొరడాతో కొట్టినటువంటి శ్రీమా శ్రీమంతుడికి మాత్రం ఆ దెబ్బ చుర్రుమని తగిలి గిరగిరా తిరుగుతూ కింద పడ్డాడు. ఆ పడటం పడడం అతనికి భరించలేనటువంటి నొప్పి, దానికి మించిన అవమానం కలిగింది. ఆ మనుషుడు తాను చేసినటువంటి తప్పును తెలుసుకుని స్వామి పాదాలపై పడి నమస్కారం చేసి క్షమాపణ కోరాడు. గురుదేవులు అతను క్షమించారు. నేనే గొప్ప అనే అహంభావాన్ని, అహంకారాన్ని తొలగించారు. కర్ణాటకలో గురుదేవుల సంచారం మరిన్ని లీలలతో నిండి ఉన్నాయి. ఒకసారి సురుత్కల్ దగ్గరలో దగ్గరలో హళేయుగడి అనే హళేయుగడి వరకు వస్తున్నారు. అక్కడ దారి మధ్యలో పావంజీ నది ఉన్నది. ఆ ప్రదేశంలో ముత్తప్ప అనే టైలర్ ఉన్నాడు. ఇతను గురుదేవులకి పరమభక్తుడు. అతను గురుదేవులకు లంగోటీలు కుట్టి ఇచ్చేవాడు. ఉదయం పగటిపూట స్వామివారు అతని దుకాణంలో ఉండేవారు. కానీ రాత్రి ఎటువంటి పరిస్థితుల్లో అతని దగ్గర ఉండేవారు కాదు. ఒక రోజున స్వామివారు అతని వద్దకు వచ్చిన సందర్భంలో యథాప్రకారంగా అతను రాత్రి ఎక్కడికి బయలుదేరారో ముత్తప్ప తన ఆతృతను ఆపుకోలేక రహస్యంగా స్వామివారిని వెంబడించి వెళ్ళాడు. స్వామివారు వేగంగా నడిచి పావంజీ నదిని చేరుకుని అక్కడితో ఆగకుండా నదిపైన నడక నడిచారు. ముత్తప్పకి ఇది సాధ్యం కాక అవతల ఒడ్డునే నిలబడి స్వామివారు ఏమి చేస్తున్నారో అని గమనించాడు. అంతలో స్వామివారు అవతల ఒడ్డుని చేరుకుని అక్కడ ఉన్నటువంటి వీర హనుమాన్ హనుమంతుల వారితో ముచ్చటిస్తున్నారు. ముత్తప్ప ఈ సన్నివేశాన్ని చూసి నమ్మడానికి అసాధ్యం కాగా కళ్ళారా చూసినటువంటి విషయాన్ని మనసారా విశ్వసించి ఇంటి ముఖం పట్టాడు. ఇలా ఇల్లు చేరుకుని తన భార్యతో ఇన్ని విషయాలు వివరంగా చెప్పి ఆయనకు మహాపురుషుడు, సద్గురువు, అవతార పురుషుడు తెలుసుకుని తన ఆధ్యాత్మిక సాధనని తీవ్రతరం చేశాడు. శ్రద్ధ, భక్తి అతని విశ్వాసాలు అతనికి జీవన్ముక్తుడయ్యేలా చేశాయి. ఒకసారి గురుదేవులు నీటిపై నడిచినటువంటి విషయాన్ని గురించి ప్రశ్నిస్తే ఆయన దాంట్లో ఏముంటుంది, డబ్బున్నవారు డబ్బులిచ్చి పడవలో దాటుతారు, నా వద్ద డబ్బులు లేవని సందేహించి నన్ను ఎక్కించుకోలేదు, అందువలన నీటిపై నడిచిన దాటి నడిచి నదిని దాటాను, అందులో వింతే ఉంటుందని తేలిగ్గా కొట్టి పారేశారు నిత్యానంద స్వామి వారు. ఆదిశంకరాచార్యులు వారు స్థాపించినటువంటి మూకాంబికా క్షేత్రం కూడచాద్రిలో ఉన్నటువంటి దాన్ని స్వామివారు సందర్శించారు. అక్కడ ఆయన కూడా కూడచాద్రి మరియు చిత్రమాలయందులో కొన్ని రోజులు ఉన్నారు. అదొక ఏకాంతవాసమో లేదా తపోనిష్టలో ఉన్నారో తెలియలేదు, లేదా ఆ క్షేత్ర ప్రభావం కళని పెంచడానికి గాను అక్కడ చేశారు చేసిన లీలో ఏమో ఎవరికీ తెలియలేదు. అక్కడ కొంతమంది భక్తులతో మాత్రం సత్సంగంలో పాల్గొనేవారు. ఒక రోజున భక్తుల మధ్య నుండి ఒక పిల్లవాడు స్వామివారిని చూసి వారి ఊరు ఆయన ఆగుంటే ఆగు అంటే ఆ ఊరు ఆయన ఆ ఊరు ఆయన అంటే అగుంబేనందులో ఉన్న సోమేశ్వర దేవాలయానికి రమణమని ఆహ్వానిస్తే నిత్యానందుల వారు అప్పుడు రానని తర్వాత వస్తానని చెప్పారు. ఆ పిల్లవాడు ఏడ్చి తన తల్లిదండ్రులతో పాటు ఎద్దుల బండిలో వారు ఊరు చేరుకున్నాడు. వారు కొల్లూరు విడిచిపెట్టి ఆగుంబే చేరుకునే సమయానికి స్వామివారు అగుంబేలోనే ఉన్న స్వామి సోమేశ్వర దేవాలయంలో ఉండటాన్ని గమనించి ఆశ్చర్యపోయారు. గురుదేవులు కొన్ని రోజుల వరకు అగుంబే పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి దట్టమైన అడవుల్లో తిరిగారు. ఆ అడవి భయంకరమైనటువంటి క్రూర మృగాలతోని విషసర్పాలతోని నిండి ఉండేది. ఆ ఊరి జనం స్వామివారిని శివరాత్రి దినాన తమతో గడపమని కోరితే వారి కోరిక ప్రకారము శివరాత్రి రోజున స్వామివారు అక్కడ ఉండగా ఆ ఊరి ప్రజలు మాత్రం వారిని సోమేశ్వరుడుగా దర్శించుకున్నారు. ఆ రోజు రాత్రి సోమేశ్వరలింగంలో నిత్యానందుల వారు వారికి దర్శనమిచ్చారు.
దక్షిణ కర్ణాటక రాష్ట్రంలో గల పుత్తూరులో సుప్రసిద్ధి చెందినటువంటి రాధాకృష్ణ దేవాలయం ఒకటి ఉన్నది. నిత్యానంద స్వామి వారి భక్తుడు కూడా తమ సమయాన్ని గుడి యందు గడిపేవాడు. ఒక కృష్ణాష్టమి రోజున గర్భగుడిలో రాధాకృష్ణ విగ్రహం నుండి నిత్యానంద స్వామి వారు ప్రత్యక్షమై తన వద్దకు రావడాన్ని చూశారు. ఈ విధంగా విగ్రహాల నుండి ప్రత్యక్షమై తమ వద్దకు వచ్చినటువంటి వారి పాదాలకు అతను వెంటనే నమస్కారం చేశారు. దేవాలయ విగ్రహాలందు దేవాలయ విగ్రహాల్లో నాటి నుంచి సద్గురువు దర్శనం అవడం అదే నిజాన్ని గురించి నేను హరికృష్ణరావు ఏం ఏ చెప్పేది ఏమంటే నా అనుభవమే దీనికి సాక్షి. ఈ విషయం మలయాళమాల మలయాళ మూల గ్రంథం లేకపోయినప్పటికీ భక్తుల శ్రద్ధ మరియు విశ్వాసం మరింత ఎక్కువ అవటానికి చెప్పడానికి ఇష్టపడుతున్నాను. కేరళ రాష్ట్రంలో కాసరగోడకు చెందినటువంటి ఆడూరు గ్రామంలో ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ మహాలింగేశ్వరాలయం ఉంది. అక్కడ అర్జునుడిచే ప్రతిష్ఠించబడిన శివలింగం ఉంది. దానికి రెండు వైపులా ఉత్సవమూర్తులు ఉన్నాయి. వాటి మధ్యలో ఇంకొక చిన్న అభిషేకలింగం ఉంది. నాకు ఆ శివలింగానికి ఒక పక్కన గల ఉత్సవమూర్తి ఉన్న స్థానమునందు గిరజాల జుట్టు ఉన్న సత్యసాయినాథుడు, మరొక పక్కన నిత్యానంద స్వామి వారి దర్శనం స్వప్నంలో లభించింది. ఇవన్నీ ఈశ్వరుడున్న గురువు, గురువన్న శివుడని స్పష్టంగా తెలియజేస్తున్నాయి. గురువు మరియు భగవంతుడు ఒకటేనన్న సత్యాన్ని చాటుతున్నాయి. కొంతమంది అవధూతల నిర్దిష్టమైనటువంటి స్వభావం అర్థం చేసుకొనటం చాలా కష్టం. ఒకరోజు సాయంత్రం తన భక్తురాలి వంటగదిలోకి వెళ్ళి అక్కడ గల పొయ్యిలో మండుతున్నటువంటి ఒక కట్టెని తీసి తమ ఆమె తలపై బాదారట. ఆమె పిల్లలు కోపంతో స్వామివారిని కొట్టడానికి సిద్ధపడితే వారి తల్లి వారికి నచ్చజెప్పి శాంతింపజేసింది. గురుదేవులు ఈ విధంగా చేశారని దాన్ని వెనక ఏదో బలవత్తరమైనటువంటి కారణం, అది ఆధ్యాత్మికపరమైనది కావచ్చును అని ఊహించారు. దీనికి ముందుగా ఒక జ్యోతిష్కుడు ఆమె జాతకం చూసి ఆమెకి ఈరోజు మరణం సంభవించే ప్రమాదం ఉన్నదని, కానీ ఏదో ఒక సద్గురువు యొక్క దయ మిమ్మల్ని ప్రమాదం నుంచి కాపాడుతుంది అన్నారట. ఆ రోజు గురుదేవులు చేతి దెబ్బ తిన తినకుండా ఉండిన పట్ ఉన్నట్లయితే ఆమె అసువులు కోల్పోయి ఉండేది, మరణం సంభవించి ఉండేది. పెద్దదైన ప్రమాదం చిన్నదైన దెబ్బతో పోయింది. అదే గురువు అనుగ్రహం అంటే. అప్పుడు ఆ కుటుంబం సాయంత్రం ఏదో ఒక కర్మఫలాన్ని సరిచేయడానికి కానీ చిత్రగుప్తుల వారి లెక్కలు పూర్తి చేయడానికి మరణానికి బదులుగా మండుచున్న కట్టెతో తలపై కొట్టడం చేశారు అని అనుకున్నారు. ఇటువంటి లీలలు మహా మహత్యాలు స్వామివారు భక్తులకు అనుగ్రహిస్తూ ఉండేవారు. వాటి గురించి కొన్ని వివరాలు మనం దొరికినవి దొరకనివి ఎన్నో ఎప్పటికి భక్తుల హృదయాల్లో నిక్షిప్తమై గురుదేవుల పాదారవిందముల యందు భక్తి శ్రద్ధలతో నిండి ఉన్నాయి. అవి ఎవరికీ తెలియలేదు, కొన్ని వెలికి రాలేదు. మనకు తెలిసినవి మాత్రం మనం స్మరణం చేసుకుంటూ ఉండాలి. అలాగే కర్ణాటక రాష్ట్రంలో కర్ణాటక రాష్ట్రంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రదేశాల్లో కొన్ని నెలల పాటు సంచరించినటువంటి అవధూత నిత్యానంద స్వాముల వారు చివరిగా కాంగాడుకు తిరిగి వచ్చారు. కాంగాడు కేరళ రాష్ట్రంలో హోసన్దుర్గ తాలూకాలో ఉన్నది. ఇది కాసరగోడు జిల్లాలో గల చిన్న పేట, అంటే చిన్న కుగ్రామం. చరిత్రయందు పయ్యనూరు కేళగం అని పిలువబడే ముప్పై రెండు తాలూకాలకు సంబంధించినటువంటి గ్రామంలో కాంగాడు ఒకటి. ఈ ప్రదేశము చెర్కళ రాజుగారైనటువంటి కులత్రి పిలవడు ఏలుబడిలో ఉండేది. అతని పాలనలో ఉన్నటువంటి తొందరస కన్నన్ తొండరస కన్నన్ అనే అతడు కాంగాడుని పరిపాలిస్తున్న సమయంలో ఆ పేటలో ఒక చిన్న కోటని నిర్మిస్తే తర్వాత కన్నడరాజు ఇక్కేరి కాంగాడు గెలిచి కొత్త దుర్గాన్ని ఒకదాన్ని నిర్మించారు. ఇక్కడ భాష యందు హోసన్ దుర్గా అనే కొత్త కోట ఇందు ఇక్కడ నిర్మించడం, అందువలన ఈ పేరు వచ్చింది. అదే కాకుండా శ్రేష్టవంతులైనటువంటి సమర్థ రామదాస్ గారి ఆనందాశ్రమం ఈ కాంగాడులో స్థాపించడం వలన ఆ ఈ ఊరి కీర్తి అన్ని ప్రదేశాలకి వ్యాపించడం కారణమైంది. ఇటువంటి సుందరమైనటువంటి సాధు సంతుల సుప్రభాత సమయంలో కాంగాడునందు కొంతమంది నల్లని సన్నటి పొడవైనటువంటి స్వామీజీ కోటదుర్గంలో ప్రవేశించి తవ్వి అక్కడ ఉన్నటువంటి కలుపును తీసి శుభ్రం చేయడం చూశారు. ఆ స్వామీజీ తమ శరీరంపై ఒక కౌపీనం ధరించి మిగిలిన శరీరం యథేచ్ఛగా సూర్యార్పణం చేసి విడిచిపెట్టారు. నిత్యానందుల వారి కొద్దిమంది కూలివారిని చేర్చుకుని ఆ ప్రదేశాన్ని బాగు చేశారు. వీరిని చేసే ఈ పనిని అక్కడ జనం ఎంతో ఆశ్చర్యంతో చూస్తున్నారు. అంతమంది జననా జనులకు భోజనం మరియు కూలి స్వామీజీ వారు ఎలా సమకూరుస్తున్నారు అనే విషయంపై వారి ఆశ్చర్యానికి అంతులు లేవు. అక్కడ దానికి దారి నిర్మాణం పూర్తయిన తర్వాత పక్కన ఉన్నటువంటి ఎర్రటి పెద్ద బం బండరాయి వారిపై దృష్టి బండరాయిపై దృష్టి పడింది. స్వామీజీ వారు కూలి గుంపు కూలీల గుంపుతో ఈ బండను పగలగొట్టి గుహలుగా మలచడం ప్రారంభించారు. ఆ చిన్న ఊరిలో ఈ విషయం చాలా గొప్పగా వ్యాపించింది. పనివారికి కూలి ఏ విధంగా ఇస్తారో అని చూడటానికి జనం తండోపతండాలుగా చేరి ఈ వింత చర్య కోసం వీక్షించారు. స్వామీజీ వారు తమ లంగోటీలో చెయ్యి పెట్టి నోట్లను తీసి సరైన కూలీల వారికి ఇచ్చేస్తుండేవారు. దగ్గరున్న పల్లెల నుండి జనం స్వామివారి దర్శనంకి వచ్చి చూసి క్రమేణా ఈ స్వామి నిత్యానందుల వారని తెలుసుకున్నారు. ఈ విషయం అలా అలా నోటా ఈ నోటా ప్రబలి ప్రచారమై ప్రభుత్వాధికారులకు మరియు ఆ ఊరి పెద్దలకు తెలిసింది. ఏ ఒక్కరికి ఇంతటి సంపద ఎక్కడి నుంచి వస్తుందో అన్న రహస్యం ఛేదించడానికి వీలు కాలేదు. చాలామంది ఇతను మోసగాడు, ప్రభుత్వ భూమిని ఆక్రమించే ధైర్యం ఎక్కడిది అని ఆరా తీయటం మొదలుపెట్టి రోడ్డు వేసే పని తానే ఎలా చేయగలిగాడు, ఇటువంటి సంశయాలు వారిలో మొదలయ్యాయి. దీనికి సంతృప్తికరమైనటువంటి సమాధానాలు దొరకలేదు. అదీ కాకుండా కూలి డబ్బులు కొత్త కొత్త నోట్లతో మరియు కొత్త నాణేలతో చెల్లిస్తున్నారు. కొన్ని సమయాల్లో లంగోటి నుంచే కాకుండా వేరే ప్రదేశం నుండి కూడా సొమ్ము తీసిస్తున్నారు. నిత్యానందుల వారి పనివారిలో ఒక అతన్ని పిలిచి చెట్టు కింద ఉన్న బండ సందులో నుంచి డబ్బు తీసుకుని రమణమని పంపారు. అక్కడ ఆ రోజు అవసరమైనంత డబ్బు మాత్రమే దొరికింది. ఆ వాహ ఆ రాత్రినందు స్వామీజీ వారికి ఎంత బ్యాంకో మరి ఆ రాత్రి దగ్గర. కాంగాడు ప్రభుత్వాధికారులు ఇంకొక పెద్ద కొరకరాని సమస్య అయింది. ఆ అధికారులు ప్రభుత్వ అనుమతి లేకుండా ఇటువంటి పనులు చేసినప్పుడు పట్ల విపరీత పరిణామం ఎదుర్కోవలసి వస్తుందని స్వామీజీని హెచ్చరించారు. కానీ వీటిని వేటిని లెక్క చేయకుండా తమ గుంపుతో తమ సేవా కార్యక్రమంలో లీనమైపోయారు. దీని అంతటినీ చూస్తున్న కొంతమంది అధికారులు వీరికి ఎంత డబ్బు ఎక్కడి నుంచి వస్తోంది, దీని ఆధారం ఏమిటి, ఈ వివరాలు మాకు కావాలి చెప్పండి అని బలవంతం చేస్తే అప్పుడు నిత్యానంద స్వామి వారు ఒక ఖాళీ సంచిని తన బొడ్డులోంచి దోపుకుని అధికారులకు తీసుకుని దగ్గరలో ఉన్నటువంటి నీటి కొలవును చెరువు వద్దకు తీసుకుని వెళ్ళారు. ఆయన నిండుగా ఉన్న నీరును ఆ చెరువులో మునిగి కొంచెం సమయం తర్వాత గడిపి ఆ సంచి నిండుగా నోట్లనేది నింపి వచ్చి వారికి చూపించారు. తర్వాత ఇలా అన్నారు, ఈ సరోవరం పెద్ద మొసలి ఒకటి ఉన్నది, దాని వద్ద ధనరాశి ఉంది, మీరు వెదికే సంపద ఇక్కడ ఉన్నది. మీకు దీని యందు సందేహం ఉన్నట్లయితే మీరు దీన్ని ఈ చెరువులో మునిగి ఆ సంపదని దానితో పాటు మొసలిని కూడా చూడవచ్చు అంటూ నవ్వారు. దీనికి కోపగించినటువంటి ప్రభుత్వాధికారులు చికాకుపడి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. అష్టదిక్పాలకుల్లో వరుణుడు జలానికి అధిపతి. ఆయన వాహనం మొసలి. సముద్రం హిరణ్యగర్భునని పిలుస్తారు. అందులో అపారమైనటువంటి ఉచితమైనటువంటి సంపద ఉంది. ఇదేం వింత, సాక్షాత్తు వరుణదేవుడే నిత్యానందుల వారి సేవ చేస్తున్నాడా? అవును, ఈ సృష్టికి అధిపతి సద్గురువు, త్రిమూర్తి స్వరూపుడు భగవాన్ నిత్యానందుల వారు. దేవాది దేవతలు సద్గురు సేవ కోసం వేచి ఉంటారని గురు మనకి గురుగీత చెప్పింది. సద్గురు సేవాభాగ్యం సేవాభాగ్యం దేవానామపి దుర్లభం అని గురుగీత కూడా గురుమహిమను వర్ణించింది.